నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీ పేరు మీద ఎక్కువ సిమ్ కార్డులు ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఉంటే 50,000 రూపాయల వరకు జరిమానా కట్టవలసి ఉంటుంది అని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. సిమ్ కార్డులకు సంబంధించి ప్రస్తుత పరిస్థితి మునుపట్లా లేదని అందరూ గమనించాలి. లేకపోతే జరిమానా అంటే ఫైన్ కట్టాల్సి ఉంటుంది. మన పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు పనిచేస్తున్నాయో చాలామందికి తెలియదు. అసలు మన పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు పనిచేస్తున్నాయి అని తెలుసుకోవడానికి ఇప్పుడు చాలా అంటే చాలా సులభం. ఎలా అంటే www.sancharsaathi.gov.in open చేయండి. మొబైల్ నెంబర్ ధృవీకరణపై క్లిక్ చేసి మీ ప్రస్తుత ఉపయోగిస్తున్న మొబైల్ నెంబర్ను నమోదు చేసి కెపాచా నమోదు చేయండి. ఓటీపీతో ధృవీకరించడానికి తర్వాత మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి అని ఆధార్ కార్డు స్క్రీన్ పైన కనిపిస్తుంది. అందులో మీకు తెలియని నెంబర్లు ఏమైనా కనిపిస్తే చర్య ఇమీడియట్గా అవసరం. స్టాప్ వంటి ఎంపికలు కనిపిస్తాయి. ఈ ఎంపిక సాయంతో మీకు తెలియకుండా మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు, ఏ ఫోన్ నెంబర్లు పనిచేస్తున్నాయో తీసుకోండి, వెంటనే ఆపేయండి. లేకపోతే కష్టాల్లో పడతారు. 50,000 నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. మనకి తెలియకుండా మన మొబైల్ ఫోన్లోంచి మన సిమ్ కార్డులు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి. కాబట్టి ఇమీడియట్గా ఈ పని చేయండి, కష్టాల నుంచి కాపాడుకోండి. Thank you.